అందరికీ నమస్కారం ఈరోజు ఆర్సిఎస్ గారిని యానం విజిట్లో లాస్ట్ విజిట్లో కూడా సొసైటీకి ఏ విధంగా ఇంప్రూవ్ చేయగలము అన్న దాని మీద డీటెయిల్గా రీజనల్ అడ్మినిస్ట్రేటర్ ఆఫీస్లో డీటెయిల్గా మాట్లాడున్నాం దాని తర్వాత యానంలో ఉండే సొసైటీ ద్వారాగా రీటైల్ షాప్స్ ఇన్ కోఆపరేటివ్ షాప్స్లో ట్వంటీ టూ షాప్స్ ఉన్నాయి ఆర్సిఎస్ గారు కూడా చాలా చాలా సపోర్ట్గా దీనికి సబ్సిడీ వన్ క్రోర్ ఇవ్వాలని చెప్పేసి కూడా లాస్ట్ ఇయర్ రికమెండ్ చేస్తున్నారు దాని మీద ఇస్ ఏ గవర్నర్ సమ్ అబ్జెక్షన్స్ డే కూడా నేను గవర్నర్ తోటి మాట్లాడి అట్లీస్ట్ ఆరు స్టేజ్లో అయినా సరే మీరు ఇచ్చినట్టయితే ఇప్పుడు రైస్ ఇస్తున్నారు కాబట్టి గ్రోసరీ అన్నీ కూడా విలేజెస్కి వాళ్ళందరికి ఇవ్వడానికి ఉంటుంది అన్నది ఐ ఆయన డిస్కషన్ లెఫ్టినెంట్ గవర్నర్ ఈరోజు కూడా ఆర్సీఎస్ గారికి అది కూడా కోరుతూ ఉన్నాం అలాగే ఏ కంపెనీ అండ్ అపాయింట్మెంట్స్ దగ్గర దగ్గరగా త్రీ టు ఫోర్ అపాయింట్మెంట్స్ ఉన్నాయి వాళ్ళకి గా వాళ్ళకి జాబు ఇచ్చేలాగా ఆ ఫ్యామిలీస్కి ఇచ్చేలాగా చేయమని చెప్పేసి చాలా సంవత్సరాలు చెప్తున్నాం కానీ కి శాలరీస్ ఇచ్చే పొజిషన్ లేకపోవడం వల్ల డిలే అయ్యింది ఇప్పుడు శాలరీస్ ఇచ్చే పొజిషన్ ఉంది కాబట్టి ఉంది కాబట్టి వాళ్ళకి గా ఇవ్వాలని చెప్పేసి చెప్తున్నాం గా రిపోర్ట్ రప్పించుకుని ఇస్ అక్టోబర్ ఫస్ట్కి వాళ్ళకి కమిటీలో అప్రూవ్ చేసుకుని వాళ్ళకి ఇచ్చే ఏర్పాట్లు చేయడం ఒక ఒక ఇష్యూ ఇది కాకుండా ఇంకా నాకు ఒక కంప్లైంట్ ఇచ్చున్నారు ఈ హౌసింగ్ సొసైటీ రీజన్సీ వర్కర్స్ దానికి సీఎం గారికి కూడా నేను మార్నింగ్ కలిసి మాట్లాడడం జరిగింది వారు ఒక కంప్లైంట్ పంపించి ఆ కంప్లైంట్ కాపీ కూడా నాకు ఇచ్చి ఉన్నారు ఎందుకంటే అందులో సొసైటీలో ల్యాండ్ అది ఉంది ఆ ల్యాండు ఆ సొసైటీ అరవై రెండు మందికి మాదా సంవత్సరాలు పనిచేసి ఆ కంపెనీ తర్వాత వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్లో ఎటువంటి పొందలేదని చెప్పేసి నా దృష్టికి తీసుకొస్తే వాళ్ళకి తప్పనిసరిగా న్యాయం చేసేలాగా చేస్తానని చెప్పేసి చెప్పడం ఈరోజు సీఎం గారిని ఆర్సీఎస్ గారికి కూడా వాళ్ళు ఇమీడియట్గా దానికి అబ్జెక్షన్ ఎలా నడుస్తుంది అని చెప్పి తెలిసిన వెంటనే వారు తెలియజేశారు దానికి రూల్ లేకుండా ఆ సొసైటీ మెంబర్లు కాకుండా వాళ్ళకి కోఆపరేట్ చేయలేదు అమ్ముకోవడానికి కోట్లాది రూపాయల ఆస్తిని వాళ్ళకి కోఆపరేట్ చేయలేదు చెప్పేసి ఇతర కూతుర్ని అల్లుడిని ఇంకొక రాజేందర్ని నలుగురిని కూడా మెంబర్గా చేసి వాళ్ళ ద్వారాగా ఆ భూమిని కొట్టేయాలని అని చెప్పేసి మేనేజ్మెంట్ ప్రయత్నం చేస్తుంటే వర్కర్స్ దానికి అబ్జెక్షన్ చేశారు అది గవర్నమెంట్కి తెలియజేసి రూల్స్ లేని దాన్ని ఎటువంటిది కూడా మీరు చేయొద్దని చెప్పేసి కోరడం జరిగింది దాని విషయం కూడా ఈరోజు నేను ఆర్సీఎస్ గారికి తెలియజేశాం సీఎం గారికి కూడా తెలియజేశాం సీఎం గారు కూడా నాకు ఈ విషయం తెలీదు నాకు ఇస్తే ఆ కాగితాన్ని నేను డిపార్ట్మెంట్కి చెప్పానే తప్ప దాన్ని రూల్ లేకపోతే ఎటువంటిది చేయడానికి చేయనని చెప్పేసి చెప్తున్నారు ఈ విధంగా కంపెనీ ఇటు గవర్నమెంట్ని మోసం చేస్తుంది వాళ్ళ వాళ్ళ దగ్గర పనిచేసిన కూడా మోసం చేస్తుంది ఇలాంటి ఇంకా ఏమేమి మోసాలు స్తున్నాయి అన్నీ కూడా నా దృష్టికి తీసుకొస్తే వారికి తగిన పాఠం చెప్పడానికి నేను రెడీగా ఉన్నాన్న విషయం మీకు తెలియజేస్తా ఉన్నాను